కాండం తొలిచే పురుగు మరియు ఆకుముడత వలన మీ వరి దిగుబడి ఇరవై నుంచి నలభై శాతం తగ్గించగలవని మీకు తెలుసా? అంటే ఎకరాకు దాదాపు నాలుగు నుంచి ఎనిమిది క్వింటాళ్లు మరియు ఎకరాకు సుమారు ఎనిమిది వేల నుండి పదహారు వేల రూపాయల వరకు నష్టం వస్తోంది. మరియు అదే నష్టం సరైన విత్తన ఎంపిక లేకపోవడం వల్ల కూడా సంభవిస్తోంది. కానీ ఇప్పుడు Advanta యొక్క ADV ఇరవై ఎనిమిది నలభై నాలుగు Vertix దానికి పరిష్కారాన్ని తీసుకువచ్చింది. మీ శ్రమకు రెట్టింపు భరోసా ఇచ్చే వరి రకం ఇది. ADV ఇరవై ఎనిమిది నలభై నాలుగు Vertix విత్తన శుద్ధి సాంకేతికతతో వస్తోంది. ఇందులోని ఆధునిక సాంకేతికత మొదటి నుండి విత్తనాలకు రక్షణ కవచం మరియు బలాన్ని అందిస్తోంది. ఈ సాంకేతికతతో లభిస్తాయి ఈ ప్రయోజనాలు: అరవై నుండి డెబ్బై రోజుల వరకు కాండం తొలుచు పురుగు మరియు ఆకుముడత నుండి రక్షణ, మెరుగైన అంకురోత్పత్తి, వేరు మరియు కాండం యొక్క మెరుగైన అభివృద్ధి, పచ్చని మరియు ఆరోగ్యకరమైన పంట. వీటన్నింటితో పంట ఆరోగ్యంగా, దట్టంగా మరియు బలంగా ఉంటుంది. దీని కారణంగా ADV ఇరవై ఎనిమిది నలభై నాలుగు Vertix ఇతర రకాలతో పోలిస్తే ఇరవై శాతం నుండి ఇరవై ఐదు శాతం అధిక ఉత్పత్తిని ఇస్తోంది. ADV ఇరవై ఎనిమిది నలభై నాలుగు Vertix ఖరీఫ్లో కేవలం నూట పదిహేను నుంచి నూట ఇరవై రోజులలో మరియు రబీలో నూట ఇరవై ఐదు నుంచి నూట ముప్పై రోజులలో సిద్ధమవుతోంది. ఇది పంట రాలటాన్ని తట్టుకోగలదు కాబట్టి వర్షం లేదా బలమైన గాలిలో కూడా పంట సురక్షితంగా నిలబడి ఉంటుంది. అంటే ADV ఇరవై ఎనిమిది నలభై నాలుగు Vertix అడుగడుగునా పంట రక్షణ మరియు మెరుగైన ఉత్పత్తికి హామీని పొందండి. మీ కష్టానికి తగిన ఫలితం, మీ కలలను నెరవేర్చుకునే భరోసా ఎల్లప్పుడూ భద్రతతో పాటు. ADV ఇరవై ఎనిమిది నలభై నాలుగు Vertix, భద్రతకు భరోసా.